హలో అందరికీ. ఈ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ ఫుల్ లెంత్ వీడియో అనమాట. నేను ఎప్పుడు ఫస్ట్ ఫుల్ లెంత్ వీడియో పెట్టలేదు. సో ఎందుకు ఇప్పుడే అంటే శ్రావణ మాసం వస్తుంది. సో శ్రావణ మాసం వస్తే ఏంటి అని అంటే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది. సో నేను నా పెళ్ళి మగ్గం బ్లౌజెస్ కానీ ఎలా డిజైన్ చేయించానో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను అనమాట.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతావు?
నేను చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే మగ్గం బ్లౌజెస్ అనేవి డిజైన్ చేయించాను. సో ఎవరికో ఒకరికి హెల్ప్ అవుతుంది అనేసే ఈ వీడియో. సో చాలామంది యూట్యూబర్స్ని చాలా బాగా అడిగారు, అంటే మీ బ్లౌజ్ వర్క్ నచ్చాయి ఒకసారి చూపించండి అని. కానీ నేను అడగకపోయినా చూపిస్తున్నాను. సో నేను చాలా బడ్జెట్లో అయితే నిజంగా చేయించాను. నా 1, 2, 3, 4, 5 blouses 18K లోపు మాత్రమే నేను అలా ప్లాన్ చేసి అలా డిజైన్ చేసుకున్నాను అనమాట.
అవునా, నిజమా?
సో హోప్ మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది. నేనైతే చాలా పిక్చర్స్ రెఫరెన్స్ తీసుకోవడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన వర్క్ని బట్టి మన కాస్ట్ అనేది డిసైడ్ అవుతుంది. ఇప్పుడు ఫుల్ షోల్డర్ లెంత్ వర్క్ చేసుకుంటే ఒక కాస్ట్, అండ్ బార్డర్ అంటే గ్రాండ్ బార్డర్ అక్కడక్కడ బుట్టాస్ ఉంటే ఒక కాస్ట్ అనమాట. సో నాకు ఫుల్ లెంత్ లైక్ డిజైన్ అనేది వర్క్ అనేది నాకు పెద్దగా నచ్చలేదు. సో నేను మెయింటైన్ చేసే టైప్ కూడా కాదు. సో అందుకోసం నేను కాస్ట్ కటింగ్ జరగడానికి నాకు ఏదైతే వర్క్ బాగా నచ్చిందో ఆ పార్ట్ నేను పిక్ చేసుకొని నా బ్లౌజెస్కి మ్యాచ్ చేయడం అయితే జరిగింది. సో నేను మీకు ప్రతి ఒక్క బ్లౌజ్ నేను చూపిస్తాను, నా ఎంగేజ్మెంట్ నుంచి like marriage and all occasions నేను ఏదైతే నా దగ్గర మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయో. సో అకేషన్ రిలేటెడ్ పిక్చర్స్ కూడా నేను లెఫ్ట్ సైడ్ మీకు పిన్ చేయడం అనేది జరుగుతుంది. సో పిన్ చేసినవి చూసి నాకు ఎలా ఉన్నాయో మీరు కమెంట్ చేసి నాకు చెప్పండి. నా ఎంగేజ్మెంట్ బ్లౌజ్ శారీ కొంచెం ఎలిగెంట్గా వచ్చింది. శారీ అయితే చాలా క్లాసీ లుక్ ఉంది. కొంచెం gold colour, gold and green ఫినిష్లో ఉందన్నమాట. సో శారీ గ్రాండ్గా ఉంది కాబట్టి నేను వర్క్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు. చాలా బార్డర్ అండ్ అక్కడక్కడ ఒక బుట్ట నేను డిజైన్ చేయించాను అనమాట. సో ఇక్కడ కొంచెం సర్చ్ చేసి ఇలా మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా. సో ఇలా వస్తుంది. ఇలా కుందన్ వర్క్, పర్ల్స్ వర్క్ అన్నీ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా అన్నమాట. సింపుల్గానే ఉంటుంది బట్ మంచిగా అనిపిస్తుంది. సో శారీని బట్టి ఆ బ్లౌజ్ అనేది నేను ఓకే ఇదైతే బాగుంటుంది, ఇదైతే ఎలిగెంట్గా కనిపిస్తుంది. అండ్ అకేషన్ని కూడా చూస్ చేసి, అంటే ఇది నా లైఫ్లో కొంచెం పెద్ద మేజర్ పార్ట్ ఉన్న క్యాప్చర్ చేయాల్సిన అయితే నేను మేజర్ పార్ట్ ఉన్న క్యాప్చర్ చేయాల్సిన అయితే నేను
రావట్లేదే.
దాన్ని కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి కొంచెం గ్రాండ్గా చేయించాను అనమాట. సో అందులో ఒక్కటి నా పెళ్ళి బ్లౌజు ఇది. ఇదైతే పికాక్ ఒక వెబ్సైట్లో చూసాను. ఇదైతే ఏదైతే వచ్చిందో ఇది ఒక్కటి నాకు నచ్చింది. పైన సమ్ హెవీ వర్క్ అయితే వచ్చింది, కానీ నేను ఇది మాత్రమే చూస్ చేసుకొని పైన బుట్టాస్ పెట్టామని నేను చెప్పాను అనమాట. బ్యాక్ అయితే వర్క్ ఇలా వస్తుంది. ఇది వర్క్ బ్యాక్ది. సో ఇలా ఇలా ఉంటుంది బ్యాక్ డిజైన్. ఇది ఫ్రంట్, ఇది ఇది ఇలా వస్తుంది అనమాట. పికాక్స్, 2 పికాక్స్. ఎందుకంటే శారీ కొంచెం ప్లెయిన్ ఉంది, శారీ కూడా ఓ మంచిగా అంటే మీన్ ఓ రేంజ్ శారీ అయితే కాదు కాబట్టి నా పెళ్ళి శారీస్ బడ్జెట్ అన్నీ 10K లోపల మాత్రమే. శారీస్ ఏది 10,000 పైన అయితే కొనలేదు నేను, చెప్పాను కదా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితేనే చూశాను. సో నాకు ఏది నచ్చుతుంది, నాకు ఏది యాప్ట్ అవుతుంది, నేను ఎందులో బాగా కనిపిస్తానో కూర్చొని నేను చాలా ఆలోచించి ఇలా చేయించుకున్నాను అనమాట. సో ఇది అండి. సో దీనికి నేను ఎలా రెడీ అయ్యాను, దీనికి మినిమల్ జ్యువెలరీ కూడా వేస్తే కూడా మంచి లుక్ వస్తుంది అని నాకు అనిపించి నేను ఈ వర్క్ అనేది చూస్ చేసుకున్నా, ఈ వర్క్ అనేది వేయించుకున్నా. ఫ్రంట్ ఇలా వస్తుంది, ఫ్రంట్ ఇంకా కామన్ ఇలా వస్తుంది. సో ఇది నా పెళ్ళి బ్లౌజ్. ఇదైతే 2200 అరౌండ్ ఛార్జ్ అయింది. ఇది కొంచెం ఇట్లా వచ్చిందని హెవీగా ఇలా. ఇది నా సత్యనారాయణ వ్రతం. అన్నవరంకి వెళ్ళి మేము సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. అక్కడ నేను వేసుకున్న శారీ అనమాట, నా వ్రతం శారీ ఇది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నచ్చుతుంది, కొంచెం యూస్ఫుల్ వీడియోనే అని నేను అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. And please నన్ను బ్లెస్ చేయండి. In the first video like చేయడం అయితే మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much for watching my video. Thank you.